ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 10/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మాయను వశము చేసుకోవటానికి మన్మనాభవ మహామంత్రాన్ని ఉపయోగించండి. ఈ మంత్రములో అన్ని విశేషతలు ఇమిడి ఉన్నాయి. ఇదే మంత్రము మిమ్మల్ని పవిత్రముగా చేసేస్తుంది. ఆత్మ సేఫ్టీకి నెంబర్ 1 సాధనము స్మృతి యాత్రయే. ఎందుకంటే ఈ స్మృతి ద్వారానే మీ నడవడిక బాగుపడుతుంది. మీరు మాయపై విజయాన్ని పొందుతారు. స్మృతి ద్వారానే పతిత కర్మేంద్రియాలు శాంతమైపోతాయి. స్మృతి ద్వారానే శక్తి లభిస్తుంది. జ్ఞాన ఖడ్గములో స్మృతి అనే పదును కావాలి. స్మృతి ద్వారానే మధురముగా సతో ప్రధానముగా అవుతారు. బాగా స్మృతి చేసే పిల్లలు ఎప్పుడూ ఎవ్వరిని అసంతుష్టపరచరు. కావున స్మృతి యాత్రలో మీరు ఎప్పుడూ బలహీనులుగా కాకూడదు. నేను ఎంతవరకు తండ్రి స్మృతి చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండాలి, సరిచేసుకోవాలి కూడా. స్మృతి యాత్ర ద్వారా మీరు చాలా చాలా సురక్షితముగా ఉంటారు. పిల్లలైన మీ కొరకు స్మృతి యాత్ర చాలా ముఖ్యమైన విషయము. స్మృతి యాత్రలో తత్పరులై ఉన్నప్పుడు మీకు సంతోషము ఉంటుంది మరియు మీ నడవడిక కూడా సరిగ్గా ఉంటుంది. పావనంగా తయారు కావటానికి స్మృతి తప్ప వేరే మార్గము లేనేలేదు. స్మృతి ద్వారానే మీరు మీ నడవడికను తీర్చిదిద్దుకోగలరు. మీరే సత్యయుగములో దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారు కావటానికి స్మృతియే ఒకే ఒక్క ఉపాయము. మీరు మహావీరులుగా కావాలనుకుంటే స్మృతి యాత్రలో నిరంతరము ఉండాలి.
తండ్రి ఎల్లప్పుడూ మీకు ఉన్నతమైన శిక్షణను ఇస్తూ ఉంటారు. మీరు మీ భవిష్యత్తు కొరకు ఈ పురుషార్థమును చేయాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ బలహీనముగా ఉండకూడదు. కొంతమంది గోపికలు బయట ఉంటున్నప్పటికీ తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేస్తారు. మరికొంతమంది పిల్లలు బాబా ఎదురుగా ఉంటున్నప్పటికీ స్మృతి చేయనే చేయరు. లోపల ఉన్నవారి కంటే బయట ఉన్నవారు బాబాను తొందరగా కలుసుకోవాలి అనే తపన కలిగి ఉంటారు. ఎవరైతే కలుసుకుంటారో వారి కడుపు నిండిపోయినట్లుగా ఉంటుంది. ఇప్పుడు తండ్రితో మీరు మిలనము చేస్తున్నారు. స్మృతి యాత్ర ద్వారానే ఉన్నతమైన పదవిని పొందగలరు. కొంతమంది పిల్లలు పెద్ద పెద్ద సెంటర్లను సంభాళన చేస్తారు. కానీ స్మృతి యాత్రలో మాత్రం బలహీనంగా ఉన్నారు. స్మృతి పదును ఎంతో బాగుండాలి. జ్ఞాన ఖడ్గములో స్మృతి పదును లేకపోతే ఎవ్వరికీ బాణమును వేయనేలేరు. 5000 సంవత్సరముల క్రితము మీరు ఉన్నతమైన దేవీదేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మరలా ఆ విధంగా తయారు కావాలి. మనల్ని చదివించేది ఉన్నతాతి ఉన్నతుడైన తండ్రి ఒక్కరే. వారు అందరినీ ఉన్నతముగా తయారు చేస్తారు. కొంతమంది పిల్లలు చాలా బాగా చదువుతారు. వారు ఇతరులను కూడా చదివిస్తారు. ఇప్పుడు మీరు కలియుగములో లేరు, సంగమయుగములో ఉన్నారు. మీరే కొత్త విశ్వానికి అధిపతులుగా అవుతున్నారు. మీకు ఈ విధమైన శుద్ధమైన అహంకారము ఉండాలి. మీకు అశుద్ధమైన ఆలోచనలు ఎప్పుడూ రాకూడదు. మీరు పురుషార్థం చేస్తూ ఉంటే అంతిమములో మీ రిజల్టు వెలువడుతుంది. ఇది పరీక్షా సమయము. మీరు పాత ప్రపంచము నుండి బదిలీ అయ్యి కొత్త ప్రపంచానికి వెళ్తారు. ఇది అనంతమైన చదువు. ఒక్క తండ్రి మాత్రమే తెలియచేయగలరు. శివబాబా సర్వోన్నతమైన తండ్రి. మీరు ఎల్లప్పుడూ వారి సన్ముఖంలో వచ్చి కూర్చొని చదువుకోవాలి. ఈ జన్మలో మీ ద్వారా ఏవైతే పాపాలు జరిగాయో వాటిని ఉన్నది ఉన్నట్లుగా బాబాకు తెలియచేయండి. శిక్ష పూర్తిగా మాఫీ అవుతుంది. తండ్రికి సత్యమును వినిపించినప్పుడు మీరు తేలిక అవుతారు. కర్మాతీత స్థితికి చేరుకున్న తరువాత మీ పురుషార్థము కూడా పూర్తయిపోతుంది.
నేడు ఈ పాత ప్రపంచము వృద్ధావస్థలో ఉంది. యోగ బలము ద్వారా మీరు వాతావరణాన్ని శాంతముగా, శుద్ధముగా తయారు చేయాలి. అటువంటి వాతావరణంలో ఎవ్వరూ అసంతుష్టులుగా ఉండరు, సంతుష్టముగా ఉంటారు. బాబా సమానముగా విదేహులుగా అయ్యేందుకు పూర్తి పురుషార్థము చేయాలి. స్మృతి శక్తి ద్వారా మీ స్వభావాన్ని మధురముగా మరియు కర్మేంద్రియాలను శాంతిగా చేసుకోవాలి. ఇప్పుడు మీరు సంగమయుగవాసులు, కలియుగవాసులు కాదు. తండ్రి అందరినీ విశ్వానికి అధిపతులుగా తయారు చేయటానికే వచ్చారు. సదా ఈ నషాలో ఉంటూ శుద్ధమైన ఆలోచనలనే చేయాలి. అశుద్ధమైన ఆలోచనలను సమాప్తము చేసేయాలి. వరదానము: భ్రుకుటి సింహాసనము మరియు హృదయ సింహాసనంపై కూర్చొని సదా శ్రేష్ఠ కర్మలు చేసే కర్మయోగి భవ. ఈ సమయంలో మీ అందరికీ రెండు సింహాసనాలు లభిస్తాయి. ఒకటి భ్రుకుటి సింహాసనము, రెండు హృదయ సింహాసనము. కానీ ఎవరికైతే రాజ్యము ఉంటుందో వారే సింహాసనంపై కూర్చోగలరు. భ్రుకుటి సింహాసన అధికారులైనట్లయితే స్వరాజ్య అధికారులుగా అవుతారు. మరియు బాబా హృదయ సింహాసనాధికారులైనట్లయితే తండ్రి వారసత్వానికి అధికారులుగా అవుతారు. ఇందులోనే రాజ్యభాగ్యము అన్నీ వచ్చేస్తాయి. స్లోగన్: ఎవరైతే సదా స్వమానము అనే సీటుపై సెట్ అయి ఉంటారో వారే గుణవంతులు మరియు గొప్పవారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.